Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. మళ్ళీ కూడా మనము సెప్టెంబర్ మాసంలో ఈ యొక్క మిథున రాశి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే ముఖ్యంగా మిథున రాశికి మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు. ఈ యొక్క గ్రహ సంచారం చూస్తే మిథున రాశికి జన్మంలో కుజుడు, అట్లాగే ఈ యొక్క బుధుడు 6వ తారీఖు వరకు ద్వితీయ స్థానం, తర్వాత తృతీయ స్థానం ముందు, అట్లాగే రవి 17వ తారీఖు నుంచి 3వ స్థానం సంచారము, శుక్రుడు కేతువు 4వ స్థాన సంచారము, అష్టమంలో ఈ యొక్క వక్రగతైన శని యొక్క వీక్షణ, అట్లానే రాహు 10వ స్థాన సంచారము, గురుడు 12వ స్థాన సంచారము. ఈ యొక్క సంచారాన్ని చూసుకున్నట్లయితే పూర్తిగా చంద్రుడి యొక్క స్థితి చూసినట్టయితే రాబోయేటువంటి అమావాస్య తర్వాత చంద్రుడు కూడా అనుకూలంగా వ్యవహరిస్తున్నాడు ఈ యొక్క మిథున రాశి వారికి. ముఖ్యంగా ఈ యొక్క కుజుడు జన్మస్థానంలో సంచారం వల్ల కొంత మానసికమైనటువంటి ఇబ్బందులు, అట్లానే మనోధైర్యం నిర్భరం కోల్పోవటము, మానసిక స్థైర్యాన్ని కూడా కొంత ఇబ్బంది పడటం, ఇంట్లో వారితో బయటతో కూడా కలహాలు ఏర్పడటం, బయట వారు కూడా మంచివారు అనుకోవటం, ఎవరో ఒకళ్ళు అందులో ఇబ్బందులు పాలు చేయటం మిమ్మల్ని సజావుగా సాగుతూ ఉంటుంది ఇట్లా. కాబట్టి కలహాలకు దూరంగా ఉండడం అనేటువంటిది మంచిది. తర్వాత ఈ బుధుడు 4వ స్థాన సంచారం వల్ల, 3వ స్థాన సంచారం వల్ల కొంత ప్రమాద యోగాలు, కొంత ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండడం అనేది చాలా చెప్పడం సూచన. బుద్ధిమాంద్యత, బుద్ధి కుశలత లేకపోవటం, సమయస్ఫూర్తి ఆలోచన చేయకపోవటం, ఇటువంటి వాడి వల్ల ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. 17వ తారీఖు నుంచి రవి యొక్క సంచారం 3లో ఉండడం వల్ల అన్నింటా విజయము, మనోవ్యాకులతతో ఏదైతే ఉంటారో మానసికంగా కూడా చాలా ఉల్లాస వాతావరణం ఏర్పడుతుంది. ఈ యొక్క రవి తృతీయ స్థాన సంచారం వల్ల మీ సోదరి సోదరీమణులతో కానీ, మీ యొక్క తోబుట్టువులు కానీ, మీ యొక్క ఉండేటువంటి స్వభావంలో ఉండేటువంటి స్నేహిత వర్గం కానీ అద్భుతంగా మీకు రాణింపు అనేది ఉంది. వాళ్ళందరూ మీకు సహకరించడం, ప్రతి విషయంలో మీ వెనకాల ఉండడం, ముందుకు నడిపించడం, ఇది చెప్పదగినటువంటి చాలా మంచి విషయము. అట్లానే ఈ యొక్క శుక్రుడు 4వ స్థాన సంచారం వల్ల అందరి వల్ల సౌఖ్యాలు సుఖాలు పొందుతారు. స్త్రీ సౌఖ్యము, వాహనాలు కొనుగోలు చేసే విషయంలో కూడా అద్భుతమైనటువంటి చాలా మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. వాహనాలు కొత్తగా కొనేవాడు ఎవరైనా కూడా వాహనాన్ని కూడా కొనుగోలు చేసే అవకాశంగా ఉంది. అట్లానే ఈ యొక్క గురువు సంచారం చూస్తే 12వ స్థానంలో ఉండడం వల్ల ఇప్పటివరకు పదవి చాలా అద్భుతంగా రాణించారు. కానీ కొంతవరకు ఆ పదవుల్లో కొన్ని గండాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఏదైనా ఒక ప్రయాణం చేయడానికి వెళ్తే అది వృధా సంచారంగా మారుతుంది. అక్కడ దాకా వెళ్ళి చివరికి పని కాకపోవటము, దాని మీద విసుగు రావటం, మళ్ళీ ఎప్పటికి ఫలిస్తుందా ఈ పని అని ఆలోచన చేయటము. అట్లానే కొన్ని చలనాలు అంటే ఆదాయానికి మించినటువంటి వ్యయాలు చేయటము, దాన్ని కూడా మీరు దాన్ని గట్టిగా చూడటము, అయ్యా ఎంత ఆదాయం వచ్చినా ఇంత ఖర్చు అవుతుంది అనేటువంటి ఒక భయంతో ఉండటం అనేది జరుగుతుంది. అట్లానే ఈ యొక్క కేతువు చతుర్థమందు సంచారం వల్ల కొంత దుర్వార్తా శ్రవణం, బంధువుల వల్ల ఇబ్బందులు, అట్లానే బంధువులు కొంత దుర్వార్తా శ్రవణంగా మీకు కొన్ని వార్తలు కూడా వినే అవకాశము, ఎంత కృషి చేసినా ఇంతేనా నా జీవితం అనే మనస్సులో ఒక చింతన అనేది కలిగే అవకాశం ఉంది. అట్లాగే ఈ యొక్క అష్టమ స్థానంలో నీచస్థితి శని సంచారం వల్ల వీరికి మనోవ్యాకులత, ఆకస్మికంగా అప్పటి వరకు ఏమీ లేని ప్రయాణాలు కూడా ప్రయాణం చేసే అవకాశం ఉంటుంది పని కోసం అని చెప్పి. అట్లానే ఈ యొక్క ఎవరైనా కూడా దుష్టులకు దూరంగా ఉండడం మంచిది కాబట్టి కొందరు నమ్మకద్రోహం చేసిన వారి ఇదివరకులో మళ్ళీ మీ ముందరకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దూరంగా ఉండడం అనేది 100% చెబుతున్నాం. కాబట్టి ఇందులో అట్లానే ఈ యొక్క రాహు 10లో సంచారం వల్ల అధికారులు కానీ చేసే వృత్తుల్లో కానీ ఎంత చేసినా మనకి ఇంతే లాభమా అనే ఒక విషయం గోచరిస్తుంది. ఈ యొక్క 10వ స్థానంలో రాహు సంచారం వల్ల రాహు ఎప్పుడైతే 10వ స్థానంలో రాజ్యాన్ని ఇవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి రాహు 10వ స్థానంలో అధికారుల వల్ల కానీ, వృత్తిరీత్యా వ్యాపారంలో కానీ, అట్లానే ప్రైవేట్ రంగ సంస్థల్లో కానీ కొంత రాణింపు అనేది అవకాశంగా గోచరిస్తుంది. ముఖ్యంగా వీళ్ళు ఏదైతే మీరు గృహప్రవేశానికి కానీ గృహారంభానికి కానీ ఒక శుభకార్య నిర్వహణకి కొంత దారి కనబడే అవకాశం ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటే శుభకార్యం చేయొచ్చును అని ఒక ఆలోచన ధోరణికి వస్తారు. అట్లానే ఈ యొక్క విదేశీ వ్యాపారాలు, విదేశీ వ్యవహారాలు సంబంధించినటువంటి వారికి చాలా మంచిదైనటువంటి విషయము. రాజకీయ రంగ ప్రముఖులకి, సినీ రంగ ప్రముఖులకి చాలా అద్భుతమైన కాలం 17వ తారీఖు తర్వాత నుంచి అని చెప్పవచ్చు. అట్లానే ఈ యొక్క మాసంలో ఏదైతే రాజకీయ నాయకులు ఉన్నారో కొంత పలుకుబడి ఏర్పడే అవకాశం ఉంటుంది. అధికార గండాలు కూడా ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తడం మంచిది. ఎవరిని నోరు పారేసుకోవటం అంత మంచిది కాదు. ఎవరి మీద నోరు పారేసుకోకుండా మీరు చాలా అదుపుగా మాట్లాడటం అనేది చాలా ఉత్తమమైనటువంటి మార్గము. కాబట్టి అదుపులో మాట్లాడండి. ఖచ్చితంగా మీ యొక్క ఆలోచనని అందరికీ అర్థమయ్యేట్టుగా చెప్పండి. అప్పుడు మీ యొక్క ఫలితాలు కూడా అద్భుతంగా ఉంటాయి. కాబట్టి మిథున రాశి వారికి ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో చూసినట్టయితే ఈ యొక్క కుజుడు జన్మస్థాన సంచారం వల్ల విచక్షణారహితంగా కోల్పోయి జ్ఞానాన్ని కోల్పోయి మాట్లాడటం అనేది జరుగుతుంది. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయటం చాలా మంచిదైనటువంటి సూచన. సుబ్రహ్మణ్య కవచం చేసుకోవటం, లేకపోతే సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళి క్షేత్ర దర్శనం చేయటం అద్భుతమైనటువంటి విషయాన్ని గోచరిస్తుంది. అట్లానే రాబోయే గణపతి నవరాత్రులలో మీరు ఎరుపు రంగు వినాయకుడిని పూజ చేయటం, లేదా సింధూర వర్ణంతో ఉండేటువంటి వినాయకుడిని పూజ చేయటం వల్ల అత్యద్భుత ఫలితాలు గోచరిస్తాయి. ఈ సింధూరాన్ని ఎప్పుడైతే గణపతికి పెట్టి మళ్ళీ మీరు పెట్టుకుంటారో అత్యద్భుత ఫలితంగా రాణిస్తుంది. గరికను పెట్టండి, సింధూరాన్ని పెట్టండి, ఏదైనా బెల్లం పదార్థం కానీ లేదైనా మీరు ఇంట్లో ఉండే కందమూలాలు అంటారు. కందమూలాలు అంటే భూమిలో ఉండే పెరిగే పదార్థాలు, కూరగాయలు ఏవైతే ఉంటాయో వాటితో ఏదైనా పదార్థాన్ని చేసి స్వామికి నివేదన చేయటం వల్ల దీర్ఘకాలికమైనటువంటి వ్యవహారాలు జయం చేకూర్చే అవకాశం ఉంటుంది రాబోయే వినాయక చవితి నవరాత్రులలో. కాబట్టి ఈ వినాయక చవితి నవరాత్రులలో చాలా భక్తి శ్రద్ధగా వినాయకుని ఆరాధన చేసి ఈ యొక్క మిథున రాశి వారు కూడా అద్భుతమైన ఫలితాలు పొంది తదుపరి కాలమైనటువంటి ఉత్తరార్ధంలో వీరు ఈ సెప్టెంబర్ మాసంలో ఆ యొక్క ఫలితాన్ని కూడా అనుభవించే అవకాశం ఉంటుంది. మొత్తం మీద మిథున రాశి వారికి 60-40% మంచి ఫలితాలు యొక్క సెప్టెంబర్ మాసంలో గోచరిస్తున్నాయి. అందరికీ నమస్కారం. రాబోయే వినాయక చవితి, ఈ యొక్క వినాయక చవితుల్లో అందరికీ తెలిసినట్టు అంశం ఏంటంటే వినాయకుడు పృథ్వీతత్వము అంటే సృష్టిలో మొదలుకొని పృథ్వీతత్వం అంటే మనకు భూమి నుంచి ఉద్భవించినటువంటిది. భూమి అంటే ఎటువంటిది కూడా ఆకారం లేకుండా అమ్మ సృష్టి వల్ల పుట్టినటువంటి వారు వినాయకుడు. కాబట్టి ఈ వినాయక నవరాత్రులలో ఎవరైనా కూడా వినాయకుడు అర్చన తర్పణప్రియ అన్నారు. అంటే ఒక్కరికి ఒక్కొక్కటి ఇష్టం ఉంటుందండి ప్రతి ఒక్కరికి కూడా. అట్లాగే ఈ భాద్రపద మాసంలో వచ్చేటువంటి వినాయక చవితిలో చాలా అద్భుతమైనటువంటి నవరాత్రులు, ఏది మొదలుపెట్టినా తలపెట్టిన కార్యము జయం సాగించేటువంటిది వినాయకుడు. కాబట్టి సర్వ విఘ్న హరం దేవం సర్వ విఘ్న వివర్జితం సర్వ సిద్ధి ప్రదాతారం వందేహం గణనాయకం అన్నారు మనకు శ్లోకం చెబుతుంది. అట్లానే భవసంచిత పాపాగ్నం విధ్వంసన విచక్షణం విఘ్నాస్వర వారమంజే విఘ్నరాజమహం భజే అన్నారు. భవిష్యత్తు వర్తమానాన్ని అన్నీ తెలిపేది విఘ్ననాయకుడే. పురాణాలు ఇతిహాసాలు రాసింది మహాభారతాన్ని కూడా వినాయకుడి స్వరూపంలో వ్యాసుల వారు అక్కడ మానాలో మనకి ఆ గుహలో కూర్చోబెట్టి వినాయకుడితో అన్ని కూడా పురాణాలు మహాభారతాన్ని రాయించారు. అంతటి ఆ యొక్క గణపతి యొక్క నవరాత్రులలో అంతటి విధ్వంసాల విచక్షణం, ఎటువంటి విఘ్నాలైనా అన్నీ ధ్వంసించగల శక్తి సామర్థ్యం ఉన్నవాడు వినాయకుడు ఒక్కడే. భవసంచిత పాపాగ్నం అంటే భవిష్యత్తులో కానీ సంచిత వర్తమానంలో కానీ భూతం అంటే పోయినటువంటి కాలంలో ఉన్నటువంటి దోషాలు ఏవైతే మనం తెలుసో తెలియకో చేస్తున్నామో దాన్ని అంతటా పటాపంచలు చేసి మళ్ళీ మనకు మంచి అపూర్వమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేది ఈ వినాయకుడి యొక్క అనుగ్రహమే. అందుకనే స్వామివారికి వరసిద్ధి వినాయకుడని, సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయకుడని కూడా పేరుగాంచాడు ఇక్కడ. అంటే ఇక్కడ ఏమండి వారు మరి వివాహం జరిగిందా, మనకు వివాహం జరగలేదు కదా అని అనుకుంటాం. వినాయకుడికి వివాహం జరిగిందా లేదా అనేది పక్కన పెట్టండి, మనకు అనవసరమైన చర్చ కాదు. ఇక్కడ ఏంటి అవసరమైన చర్చ ఏంటంటే వినాయకుడు అనుగ్రహం కలిగితే మనకేం కలుగుతుంది అంటే సిద్ధి బుద్ధి.
అమ్మవార్లు ఎవరంటే ఆయన ఒకరోజు వినాయకుడట పార్వతీ పరమేశ్వరుడు చెప్పాట, విఘ్నాధిపత్యం నాకు ఇచ్చారు కదండి నాన్న, నేను వెళ్ళి తపస్సు చేసుకుంటాను అన్నాడట పరమేశ్వరుడితో వినాయకుడు. సరే అని చెప్పి పంపించేశారు. వినాయకుడు తపస్సు చేసుకుంటూ వెళ్ళాడు. ఎప్పుడైతే వెళ్ళాడో వినాయకుడు ఫస్ట్ దేన్ని చేపట్టాడు అంటే బుద్ధి కుశలత ఎక్కడ చేపట్టాడంటే ఎక్కడైతే పార్వతీ పరమేశ్వరులకు ప్రదక్షిణం చేశాడో అక్కడ బుద్ధిని చేపట్టాడు. అంటే బుద్ధి ఉంటే ఏం కలుగుతుంది మనకి? మంచి ఆలోచన శక్తి వల్ల ఏదైనా సాధించగలుగుతాము అనేది ఫస్ట్ వినాయకుడు మనకు అక్కడ చూపించాడు. అదే బుద్ధిదేవి అని. బుద్ధి మళ్ళీ సిద్ధి. మనం ఆలోచన చేశాము, తగిన కార్యం నెరవేరింది, వెంటనే మనం కోరుకుంటాం కదా, ఏమండి పలానా కార్యం జరగాలని స్వామిని కోరుతున్నానని. సిద్ధి పొందటానికి ఏం చేయాలా? ఆయన్ని ప్రత్యక్షం చేసుకోవాలి. అంటే కార్యం అయిపోయింది అని అంటే ఏమైనా సిద్ధించినట్టే కదా, అది సిద్ధిదేవి. కాబట్టి సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయకుడుగా ఈ నవరాత్రులలో ఏదైతే జరుగుతున్న నవరాత్రులలో ఈ యొక్క స్వామికి జరిగినటువంటి నవరాత్రులలో ఎంత శక్తి అయితే అంత శక్తి మేరకు మనం పూజ చేసుకున్నట్లయితే అర్చన చేసిన దానం ధర్మం నైవేద్యం ఏదైనా కూడా స్వామి అనుగ్రహం కలిగి అన్ని కార్యాలు సిద్ధిస్తాయి. ఎందుకంటే ద్వాదశి రాశి ఫలితాల్లో కూడా ఈ వినాయక చవితి గురించి మనం చెప్పుకోదగిన సూచన ఉంది. కాబట్టి ద్వాదశ రాశి ఫలితాల్లో వినాయకుడి యొక్క అనుగ్రహాన్ని కూడా పొంది అందరూ ఈ యొక్క సర్వజన మానవాళి కోటికి సర్వసిద్ధిలు పొందించేటువంటిది, సర్వ కార్యాలు నెరవేర్చేటువంటిది, సర్వ విఘ్నాలు హరింపజేసేటువంటిది, సర్వ కార్యాలు శుభకార్యాలు పరంపరగా ఉండేటువంటిది. దాని ద్వారా మనకేమొస్తుంది అంటే వృద్ధి, వృద్ధి ఇంకా మనకు సిద్ధి. వృద్ధిదేవి కూతుర్లట. అంటే వినాయకుడు ఎప్పుడైతే సిద్ధి బుద్ధిని పొందాడో మనకేమొస్తున్నాయి దానివల్ల అంటే వృద్ధి. వృద్ధి అంటే గ్రోత్ రేటు పెరగటం. వెంటనే పెరుగుతాయి కదా మనకు ఏదో విధంగా, అది గ్రోత్ రేట్, అది వృద్ధి అంటారు. అంటే కూతుర్లు అని చెప్పంటారు వృద్ధి. ఇంకొకటేమో రిద్ధి. రిద్ధి అంటే ఏంటంటే సకల కార్యములందు కూడా అరిష్టాలు తొలగింపజేసేది రిద్ధి. రిద్ధి వృద్ధి. అందుకనే మీరు సంతోషిమాత గురించి తెలుసుకున్నట్లయితే ఇవన్నీ కూడా అందులో ఉంటాయి. శుభము లాభము కొడుకులు అని చెప్పంటారు. కాబట్టి ఇవన్నీ కూడా వినాయకుడి యొక్క అనుగ్రహం వల్ల సకల కార్యాలు అందరికీ నెరవేరుతాయి. కాబట్టి ఈ వినాయక చవితికి అందరూ కూడా ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని పఠిస్తూ ఈ వినాయకుడి యొక్క అనుగ్రహాన్ని పొందొచ్చు. ఇది చాలండి. గకార గణపతి వినాయకుడిని చేస్తే ఆయన గకార గణపతి అంటారు. ఈ గకార గణపతి ఎంత జపం చేస్తే స్వామి శీఘ్రంగా నీ యొక్క నీకు ఎటువంటి కార్యాన్ని సిద్ధిస్తాడు. కాబట్టి ఈ యొక్క గం గణపతే నమః ఏదైతే మంత్రం ఉందో ఈ వినాయక చవితిలో ఎంతవరకు అంటే అంతవరకు జపం చేసుకోవటం వల్ల మంచి సాధిస్తారు, స్వామి అనుగ్రహం కలుగుతుంది. మంగళం మహత్ శుభం భూయా.